Hello all, అందరికీ నమస్తే. నేను Ramya. Welcome back to our channel. అందరూ దివాళీ బాగా సెలబ్రేట్ చేసుకున్నారా? ఈరోజైతే దివాళీ రోజు నా లంచ్ చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకున్నాను. అది మీ అందరితో షేర్ చేసేసుకుంటాను, చూసేయండి. అసలు ఇప్పుడు వీడియోస్ చూస్తుంటేనే తెలుస్తుంది నా కుర్తీకి ఉన్న ట్యాగ్ కూడా తీసుకోలేదు, అదైతే ఇగ్నోర్ చేసేయండి అబ్బా. మా వారైనా ఉంటే కనీసం చూసి చెప్పేవారు. మా పిల్లలైతే అక్కడ ఆ వెనకాతల ఏమైనా అయిపోతున్నా కూడా కనీసం పట్టించుకోరు, అది ఏంటి అని కూడా అడగరనమాట. సో వాళ్ళు చూసుకోలేదు. నాకైతే వీడియో మొత్తం అది కంటిన్యూ అవుతుందేమో. దివాళీ రోజు యాక్చువల్గా ఒకటి అనుకుంటే ఇంకోటి అయిపోయింది. ఏంటనేది వీడియోలో చెప్తాను. చాలా సింపుల్గా లంచ్ అయితే ప్లాన్ చేశాను, చూసేయండి. పులిహోర చేసుకున్నాను. యాక్చువల్గా నేను కొబ్బరన్నం లేదా అంటే మామూలుగా పుదీనా రైస్ ఏదైనా చేద్దాం అనుకున్నాను. మా ఫ్రెండ్ ఒకరు మొన్న మీరు లెమన్ రైస్ చేస్తారు కదా, మీ వరలక్ష్మి పూజ అప్పుడు కూడా నేను మిస్ అయ్యాను, ఈసారి మీరు ఫెస్టివల్కి ఎప్పుడైనా చేస్తే నాకు కంపల్సరీగా ఇవ్వండి అని. సో ఇంకా ఇదే కదా, ఇంకెలాగో దివాళీ ఉంది, ఈరోజైతే ఇచ్చేద్దామని చెప్పి పులిహార చేశాను. ఆ పులిహార అయితే ఆల్రెడీ పోపు పెట్టేసుకున్నాను, ఇక్కడ రైస్ కూడాను. తర్వాత ఏంటి అంటే ఒక్కొక్కరు ఒక్కోలా ఇష్టపడతారు కదా, చాలామంది ఇలాగా రైస్ బాగా విడివిడిగా ఉంటే ఇష్టపడతారు. నాకు ఎలా అనిపిస్తుంది అంటే ధాన్యం బియ్యంతో పులిహార చేస్తారు కదా, అది బాగుంటుంది. మా ఇంట్లో పులిహార నాకు నచ్చుతుంది, అమ్మ చేస్తుంది కదా అది, మా మరదలు చేసినా మా అమ్మ చేసినా అంటే ధాన్యం బియ్యంతో చేసే పులిహార అయితే నచ్చుతుంది. అంటే గుడిలో లాగా ముద్ద ముద్దగా అనిపిస్తుంది, అందరికీ నచ్చదు, మాకు విడిగా ఉంటే నచ్చుతుంది అనుకునే వాళ్ళు కూడా ఉంటారు కదా. ఈ రైస్తో అయితే ఎంత కష్టపడి మనం ముద్దగా చేయాలని చూసినా సరే రాదు, పొడి పొడిగానే వస్తుంది. అది ఇంకా ప్రాసెస్ ఈజీ. అందుకే అలా రావాలి అని కొంచెం ఏం చేస్తాను అంటే వేడిగా ఉన్నప్పుడు కలుపుతానమాట. వేడిగా ఉన్నప్పుడు కలిపితే కొంచెం ఆ మాయిశ్చర్గా అనిపిస్తుంది, పులిహార అయితే బాగుంటుంది. మీకు ఎవరికైనా అలా అనిపిస్తుందా? అనిపిస్తే కామెంట్లో చెప్పండి.
ఈ లోపల జస్ట్ ఆలు కర్రీ చేసుకుందామా, కొంచెం పులిహారతో పాటు పక్కన ఉంటే బాగుంటుంది కదా అని చెప్పి కుక్కర్లో ఆలు కూడా పెట్టేశాను. ముందుగా నాకు ప్లాన్ లేదు, లేకపోతే నేను ముందే కుక్ చేసేసి ఆలు ఉడకపెట్టి పెట్టేసేదాన్ని. బట్ అలా లేదు, అందువల్ల తర్వాత ఇంకా అలా చేయాల్సి వచ్చిందనమాట. ఇంకా పులిహార అయితే పక్కన పెట్టేసుకున్నాను. కొద్దిసేపు తర్వాత మూత పెట్టుకుంటే బాగుంటుంది, వెంటనే పెట్టుకోకూడదు. అండ్ ఇక్కడ ఏంటి అంటే గులాబ్ జామ్ కూడా చేసుకుందామా అనుకున్నాను. ఆ రోజు నేను రవ్వ లడ్డు కూడా చేద్దాం అనుకున్నాను, బట్ చేశానా లేదా చెప్తాను. గులాబ్ జామ్ ఎప్పుడు ఎంటీఆర్ చేస్తాను. ఫస్ట్ టైం అయితే ఈ గ్లిడ్జ్ అనుకుంటున్నాను, సారీ ప్రొనౌన్స్ రాంగ్ అయితే, నాకు నేమ్ సరిగా గుర్తులేదు. ఇది అయితే ఎక్కడైనా మనకి స్మార్ట్ రిలయన్స్ స్మార్ట్లో అయితే దొరికేస్తుంది, నేను తెచ్చాను. ఎందుకు ఇంతలా చెప్తా ఉన్నాను అంటే మీరు ఈవెన్ ఎంటీఆర్ కానీ లేదా సంథింగ్ ఇంకా ఏదైనా బ్రాండ్స్ యూస్ చేసి మీరు గులాబ్ జామ్ చేస్తున్నప్పుడు బ్రేక్స్ రావడం కానీ ఏమైనా టేస్ట్ బాగాలేదు అనిపించడం కానీ జరిగినట్టయితే ఇది యూస్ చేయండి, చాలా బాగా వచ్చింది. ఇది ఏంటి అంటే నాకు ఏం తెలీదు, నేను ఎప్పుడు ఎంటీఆర్ యూస్ చేస్తాను. బట్ లాస్ట్ టైం మేము బిఫోర్ కాలనీలో ఉండేవాళ్ళం కదా, క్వార్టర్స్లో, అక్కడ మన తెలుగు వాళ్ళు మాది పాట్లక్స్ గెట్ టుగెదరు ఏదైనా కిట్టి అయ్యేటప్పుడు గులాబ్ జామ్ చేసి తీసుకొచ్చేవారు. వాళ్ళు చెప్పేవారు గ్లిచ్ చేస్తే బాగుంటుంది అని చెప్పి. సో తర్వాత నుంచి నేను కూడా యూస్ చేస్తున్నాను, బాగా వస్తాయి. మోస్ట్లీ బ్రేక్స్ కూడా తక్కువే అవుతాయి. ఈవెన్ మీరు కొత్తగా చేసినట్టయితే ఒకసారి ట్రై చేయండి, ఈ బ్రాండ్ అయితే బాగుండింది. అండ్ గులాబ్ జామ్ కలుపుకున్నప్పుడు అందరికీ తెలిసిందే కదా, చాలా మెత్తగా స్మూత్గా, అంటే వాటికి కష్టపెట్టకుండా నెమ్మదిగా కలిపేసుకుంటే గులాబ్ జామ్ అయితే బాగా వస్తుంది. మనం ఓ పూరి చపాతీ కలిపినట్టు పట్టి పట్టి పామేయడం చేయకూడదు, జస్ట్ వాటర్ చూసుకొని వేసేసుకోవడమే. ఈవెన్ చపాతీ పిండి కంటే బాగా లూజ్గా కలుపుకుంటే గులాబ్ జాములు బాగా వస్తాయి. ఆయిల్లో వేసేటప్పుడు మనకి బ్రేక్ అవ్వకుండా ఉంటాయన్నమాట. తర్వాత జస్ట్ నేను కొంచెం గీ అప్లై చేసేసి మన చేతికి ఉన్నదంతా ఊడిపోతుంది అప్పుడే. ఓకే, ఇప్పుడు మన పిండి మంచిగా అయ్యింది అని మనకు తెలిసిపోతుంది. అండ్ ఇక్కడ షుగర్ ఏంటి అంటే నేను తీసుకునే దానికి ఎయిట్ హండ్రెడ్ గ్రామ్స్ యూస్ చేయమన్నారు. నేనైతే ఎయిట్ హండ్రెడ్ గ్రామ్స్ యూస్ చేయలేదు, సిక్స్ హండ్రెడ్ గ్రామ్స్ మాత్రమే యూస్ చేశాను. నాకు కరెక్ట్గా సరిపోయింది. గులాబ్ జామ్కి ఏం చేస్తాము, ఎంతైతే షుగర్ తీసుకున్నామో అంతే వాటర్ వేసి చక్కగా ఒక త్రీ ఫోర్ టైమ్స్ మంచిగా బాయిల్ అయ్యే వరకు చేసి కంప్లీట్గా తీగ పాకం అయితే అయిపోకూడదు, అలా తిక్కు అవ్వకూడదు. జస్ట్ తీగ పాకానికి దగ్గరలో ఉండేటప్పుడు ఆఫ్ చేసేసుకుంటే సరిపోతుంది. కొంచెం ఇలాచి అయితే యాడ్ చేసేసుకున్నాను. పాకం కూడా చూసుకోవాలి. పాకం బాగా ఎక్కువగా మనకి బాయిల్ అయిపోయినా సరే బాగుండదు, అలానే వాటరీగా ఉన్నా కూడా బాగుండదు. జస్ట్ మనం చేతితో టచ్ చేస్తే ఒక ఐడియా వచ్చేస్తుంది. ఇలా గరిటె పెట్టేసరికి గరిటెకి అయితే వాటర్లా ఉంటే ఒకలా ఉంటుంది, మనకి పాకం వచ్చేసింది అంటే మనం గరిటెతో ఇలా చేస్తున్నప్పుడే మనకి తెలిసిపోతుంది. పాకం అయితే రెడీ అయిపోయింది. ఇంకా పక్కన పెట్టేసుకొని గులాబ్ జామ్ వేయించేసుకోవడమే. ఇక్కడ గులాబ్ జామ్కి ఆల్రెడీ ఆయిల్ పెట్టేసుకున్నాను. ఆయిల్ ఏంటి అంటే కొంచెం లోతుగా ఉన్న కడాయి తీసుకుంటే బాగుంటుంది. అండ్ బాగా హీట్గా అయిపోకూడదు. ఒకవేళ మీరు బాగా వేడి చేసేసినా కంప్లీట్గా గ్యాస్ అయితే లో ఫ్లేమ్లో పెట్టేసుకోండి. అసలు ఫస్టే మనం ఆయిల్ పెట్టినప్పుడే జస్ట్ అంటే బాగా వేడి అవ్వడానికి ముందుగా ఉంటుంది కదా, ఆ టైంలో మనం ఇలా ఇంకా గులాబ్ జాములు డ్రాప్ చేసేస్తే బాగుంటుంది. ఆల్రెడీ మనం బాల్స్ చేసి పక్కన పెట్టుకుంటాం కదా, అయినా సరే మళ్ళీ ఒకసారి మనం ఆయిల్ వేసేటప్పుడు ఇలా చేత్తో చేస్తూ వేసుకుంటే అసలు బ్రేక్స్ అవ్వకుండా ఈవెన్గా ఒకేలా వస్తాయన్నమాట. నేనైతే ఇక్కడ కొంచెం సైజు పెద్దగానే చేశాను, మరీ చిన్న చిన్నగా చేయలేదు. మంచి సైజు వచ్చాయి, చాలా బాగా వచ్చాయి. చూడండి నెక్స్ట్ అయ్యే వరకు. వేసేసిన తర్వాత కూడా మన అదే గ్యాస్ అయితే మీడియంలో పెట్టుకుంటే బాగుంటుంది. కంప్లీట్ సిమ్ పెట్టేసుకోకూడదు, అలానే హైలో కూడా పెట్టుకోకూడదు. ఆటోమేటిక్గా మనం ట్రై చేయకుండానే జస్ట్ వేగిపోతే అవే ఊడి పైకి వచ్చేస్తాయి కదా. కొద్దిసేపటికి అలా ఒకసారి అంతా మిక్స్ చేసేసుకొని ఇంకా ఊడిన తర్వాత మంచిగా ఈవెన్గా మనం కొంచెం అలా కదుపుతూ ఉంటే అన్ని వైపులా ఒకే కలర్లో ఫ్రై అవుతాయి అన్నమాట.
ఇంకా చక్కగా ఇలా మంచి కలర్గా వచ్చినప్పుడు తీసేసి మనం ఇంకా ఆల్రెడీ షుగర్ సిరప్ ఉంది కదా, అందులో వేసేసుకోవడమే. వేసేసుకొని ఒకసారి మళ్ళీ వాటిని చక్కగా డిప్ చేసినట్టు కలిపేసుకొని మూత పెట్టేసుకుంటే ఆ వేడికి మంచిగా పీల్చుకుంటాయి అన్నమాట. సేమ్ అంతే, ఇంకా యాజ్ టీజ్గా సెకండ్ సెట్ కూడా అలాగే వేసేసుకున్నాను. చూసారు కదా, అంత బ్రేక్స్ అయితే ఎక్కడా రాలేదు. మోస్ట్లీ నేను చేసిన వాటిలో ఒకటైతే కొంచెం షేప్ అవుట్ అయ్యింది అంతే, మిగతావన్నీ బాగానే వచ్చాయి అండ్ బ్రేక్స్ కూడా రాలేదు. ఆ షేప్ అవుట్ అయింది కూడా మనం ఇంకా పంచదార పాకంలో వేసిన తర్వాత బాగానే అనిపించింది. మీరు కొత్తగా చేసే వాళ్ళైతే ఒకసారి ఈ బ్రాండ్ అయితే ట్రై చేయండి, కంపల్సరీగా నచ్చుతుంది. అండ్ ఈజీగా కూడా మీ వర్క్ అయిపోతుంది, సాటిస్ఫైడ్గా అనిపిస్తుంది, ఓకే మంచిగా వచ్చింది అని. అండ్ ఇంకోటి ఏంటంటే టేస్ట్ కూడా చాలా బాగుండింది. ఉన్న వాటిని ఒకసారి సెట్ చేసేసి కొత్త జామున్స్ వేసేటప్పుడు మంచిగా వాటికి ప్లేస్ ఇస్తే చక్కగా అవి కూడా షుగర్ సిరప్ని అయితే మంచిగా పీల్చుకొని బాగుంటాయి. సో తర్వాత ఇంక ఇక్కడ ఆల్రెడీ కడాయి ఉంది కదా, చిప్స్ అయితే వేయిస్తూ ఉన్నాను. ఇప్పుడు చాలామందికి ఉన్న డౌటు, నాకు కూడా అసలు ఈ ఆయిల్ని మీరు మళ్ళీ యూస్ చేస్తారా చెయ్యరా, అది చాలా పెద్ద డౌటు. నేనైతే ఏం చేస్తానో చెప్తాను. ఈ ఆయిల్ని ఇప్పుడు ఇలా ఇంకా ఆపేస్తే వాటిని దోశలకి చపాతీలకి యూస్ చేస్తాను. మళ్ళీ కంప్లీట్గా ఆయిల్ అంతా ఇలా డీప్ ఫ్రైకి అయితే యూస్ చేయను అనమాట. అది పక్ నేనైతే అలా యూస్ చేస్తాను. అండ్ అది కూడా ఇప్పుడు గులాబ్ జామ్ చేసాము అంటే ఎక్కువ టైం ఆయిల్ ఏం బాగా హీట్ అవ్వదు. సో దీన్ని కొంచెమైనా యూస్ చేయొచ్చు. కాకపోతే మీరు అలా ఆయిల్ని వేయించి వేయించి పూరి అవి చేసేటప్పుడు మాత్రం ఆయిల్ని తక్కువగా యూస్ చేసుకోవడం బెటర్ అని నా ఫీలింగు. ఇక్కడ ఆలు అయితే కుర్మాలా చేసేసాను. ఫైనల్ అయితే కూర కూడా రెడీ అయిపోయింది. ఇది మా Diwali very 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 simple lunch. ఇంత చేసుకున్న తర్వాత ఇంత కొంచెం కూర కూడా ఎందుకు చేస్తున్నాను అంటే మా వారు లంచ్కి వస్తారనుకున్నాము, సో రాలేదు, ఇంకా చాలే కొంచెం సరిపోతుంది అని చెప్పి ఇలా అయితే చేసేసుకున్నాను. మా దివాళీ రోజు అయితే ఇది మా లంచ్. కిచెన్ అంతా అయిపోయింది. కొంచెం అయితే ఇంకా అంట్లు తోమేసుకోవాలి. ఏంటి అంటే నా పని ఒక సైడ్ కుకింగ్ అవుతూ ఉంటే ఇంకొక వైపు చేస్తూ ఉంటాను. అంతా అయ్యాక చేసుకుందామని అయితే వెయిట్ చేయను. అండ్ ముందే రైస్ తీసాను కదా, ఎందుకు తీసానని చాలామందికి డౌట్ ఉండొచ్చు. కిషిత్ ఉన్నాడు కదా, పులిహార తినడు. పులిహారనే కాదు బిర్యానీలు ఏం పెద్దగా తినడు. బై ఛాన్స్ తింటే లక్కే, తినకపోతే నాకు అప్పుడు ఏం దొరుకుతుంది. అందుకు రైస్ తీసి పక్కన పెట్టుకున్నాను. సేమ్ నేను అనుకున్నట్టే ఆ పిల్లోడు తినలేదు.
హాఫ్ చెయ్యు, ఈవినింగ్ పెట్టుకోవచ్చు. భయ్య ఏం చేస్తాడు పిల్లి భయ్యని. లంచ్ చేద్దాం. చూసారా టైం ఎంత అయిందో? మహీత్ నా మింత్రా కిషి పార్సల్ ఇవ్వా, ఓపెన్ చేద్దాం. ఇక ఇక మింత్రా అది సిజర్ కూడా ఇక్కడ ఉండిపోయింది మార్నింగ్. ఇప్పుడంతా సిజర్ వెతుక్కున్నాను. లంచ్ చేద్దామా? బాబు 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 ఎక్కడ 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 కట్ చేయాలి? ఎక్కడ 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 చేయి, ఎక్కడ ఒక చోట. ఓ ఓ ఓ ఓ స్ట్రైట్గా చేయి, స్ట్రైట్ స్ట్రైట్గా. ఏ కలర్ డ్రెస్ వచ్చింది? పర్పుల్. ఎలా ఉంది?
ఇక్కడ నాకు మింత్రా నుంచి డ్రెస్ వచ్చింది. నేను యాక్చువల్గా దివాళీ రోజు వేసుకుందామా అని చెప్పి బుక్ చేశాను. అది బిఫోర్ అయితే రాలేదు. ఓకేలే నేనని ఇంకో శారీకి అయితే షిఫ్ట్ అయ్యాను, శారీ వేసుకుందామని. ఫైనల్గా దివాళీ రోజు మార్నింగ్ వచ్చింది. అయినా సరే అది ఓపెన్ చేసి చూసేది టైం కూడా లేదు నాకు లంచ్ టైం వరకు. ఫైనల్గా ఓపెన్ చేశాను, బాగా అనిపించింది.
మెయిన్ ఏంటి అంటే క్లాత్ బాగుంది, వెరీ బడ్జెట్లో వచ్చింది. అండ్ నాకు స్కర్ట్ మెయిన్ కావాలన్నమాట నెక్స్ట్ ఎప్పుడన్నా యూస్ చేసుకోవడానికి. సో ఈ చున్నీ కూడా పెద్దగానే వచ్చింది. అంటే హెవీగా కాకుండా సింపుల్గా ఇష్టపడే వాళ్ళకైతే ఈ డ్రెస్ చాలా బాగా నచ్చుతుంది. నాకైతే బాగానే అనిపించింది. ఫస్ట్ అనుకున్నాను వేసుకుందామా లేదా, బ్లౌజ్ సెట్ అవుతుందా లేదా అని.
కిషోర్లు,
నేను వేసుకున్నాను అని ఎందుకు
That's what we didn't like when we find out.
ఆ, నీకు రెండు కావాలా?
చెప్పేస్తున్నాను అంటే దివాళీ అయిపోయింది, నేను ముందే
Don't you have any onions in here?
Rasgulla రెండు తింటావా?
వేసేసుకున్నాను కదా.
తెస్తాను అయితే ఇదిగో. హా,
I'll give you upgrades if you can provide me with bunnies.
నీకు టూ తీసుకొస్తాను నాన్న. పొట్టి తల్లి,
చూసారా, గులాబ్ జామ్స్ అయితే చాలా బాగా మంచి సైజులో వచ్చాయి.
ఆ?
ఇక్కడ రసగుల్లా అంటున్నాడు కదా, కన్ఫ్యూజ్ అవ్వద్దు.
ఆ? మిక్స్ చేసుకో, చెయ్యు, మిక్స్ చెయ్యు.
ఈ పిల్లడు రసగుల్లా అంటారు మాకు ఒడిస్సాలో గులాబ్ జామున్ కూడా.
ఏ
సో వాడు కూడా అలానే అంటున్నాడు.
మహి ఎలా ఉందమ్మా?
తినడు అని చెప్పి ఒకటే తీసుకొచ్చి పెట్టాను. పెడితేనేమో లేదు నాకు రెండు రసగుల్లాలు కావాలి అని. సో మళ్ళీ మహిత్ వెంటనే బౌలు ఇచ్చి మహిత్కి వన్ పెట్టాను, మహిత్కి ఇంకోటి ఇచ్చాను. అయినా నేను మమ్మీని కదా, నా పిల్లలు ఎంత తింటారో నాకు తెలుసు కదా. ఆ పిల్లడు తినలేదు, ఒకటే తిన్నాడు అనమాట. అలా ఉంటుంది కిషిత్తో, కావాలి కాకపోతే తినలేడు. పిల్లలు ఇలాగే ఉంటారు కదా. అండి ఇక్కడ ఒక చిన్న రిక్వెస్ట్ అండి, మీరు ఇంతవరకు మన వీడియో చూసినట్టయితే తప్పకుండా ఇక్కడ ఆగి ఒక లైక్ చేయండి. అండ్ కొత్తగా చూస్తున్నట్టయితే ఛానల్కి సబ్స్క్రైబ్ చేసేసుకుంటే నేను డైలీ వ్లాగ్స్ పెడతాను, డిఐవై వీడియోస్ పెడతాను, అండ్ కిడ్స్కి సంబంధించిన వీడియోస్ పెడతాను, మెయిన్ ట్రావెల్ వీడియోస్ కూడా మా మన ఛానల్లో ఉంటాయి. అండ్ నా వ్లాగ్స్ చాలా సింపుల్గా కామ్గా మీరు మీకు ప్రశాంతంగానే ఉంటాయి. ఏవి పడితే అవి అయితే నా వీడియోస్లో చూపించాను. మీకు నచ్చినట్టయితే ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే తప్పకుండా చేసుకోండి. ఆల్రెడీ చూస్తూ లైక్ చేస్తూ కామెంట్ చేస్తున్న అందరికీ thank you so much అండి. ఇంకా మా హస్బెండ్ అయితే లంచ్కి రాలేదు కదా, మేము ముగ్గురం అయితే లంచ్ తింటా ఉన్నాము. జామున్స్ అయితే గులాబ్ జామున్ చాలా బాగా వచ్చాయి. మీరు కూడా ఒక కొత్తగా చేసే వాళ్ళైతే ఆ బ్రాండ్ ఒక్కసారి ట్రై చేసి చూడండి. అండ్ నాకు గుత్తి నేను అది తీసుకొని కూడా అసలు బ్యాక్ ట్యాగ్ కూడా తీయలేదు కదా. ఇది రిలయన్స్ స్మార్ట్లో తీసుకున్నాను, త్రీ నైంటీ నైన్ పడింది. చాలా బాగుండింది, మెయిన్ కంఫర్ట్గా ఉండింది అనమాట. పండగ కదా అని కొత్తది వేసేసుకున్నాను. కిషిత్కి నువ్వు కలుపుకొని తిను అని చెప్పి వదిలేశాను, అసలు కలుపుకొని తినలేదు. మళ్ళీ నేను కలుపుకొని తినాల్సి ఇచ్చి వచ్చిందనమాట, వాడికి ఇచ్చాను. చెప్పాం కదా డైనింగ్ టేబుల్ ఉండడమే తప్పించి దానిలో తినడం ఉండదు అని. నార్మల్గా అయితే అదే అక్క అదే ప్లేస్లో కార్పెట్ పైన కూర్చొని తినేస్తాము. ఆ రోజు ఏంటి అంటే ఇంకా దివాళీ కోసం ఆల్ సెట్ కదా, అందుకు ఇంకా ఏమి ఎక్కడ చేంజ్ చేయకుండా అలా సోఫాల్లో కూర్చొని తినేస్తా ఉన్నాము.
ఇదేదో చూస్తారు, నాకు అర్థం కాదు, నాకు ఇష్టం ఉండదు, అయినా సరే నేను కూడా వీళ్ళతో పాటు చూస్తానన్నమాట. ఎంత డీప్గా వెళ్ళిపోతారో వాటిలోకి. ఒక్కొక్కసారి రాధాకృష్ణ చూస్తారు. ఇంకా మార్నింగు ప్రమిదలు నానపెట్టుకున్నాను కదా త్రీ అప్పుడు వాటిని ఇంక ఇలా ఆరపెట్టేసుకుంటే ఆయిల్ పీల్చకుండా ఉంటాయి అంటారు కదా. చిన్నప్పటి నుంచి ఇది అమ్మ దగ్గర చూస్తూ వచ్చిన అలవాటు. అది నిజమా అబద్ధమా, సైంటిఫిక్గా అలాగే జరుగుతుందా ఏంటా ఏమీ తెలియదు. కాకపోతే దీపావళి అంటే ప్రమిదలు కడగడం అవుతుంది అండ్ ఈ ఆయిల్ కోసం రెండు అని చెప్పేసి అలాగే చేస్తూ ఉన్నాను. నాతో పాటు మా కిషిత్ అన్ని చోట్లకి వచ్చేస్తాడు. నెక్స్ట్ వీడియోలో మా ముగ్గు ఎలా జరిగింది, అక్కడ నన్ను ఎలా టార్చర్ పెట్టాడో కూడా చూపిస్తాను. ఈ వీడియో అయితే ఇంతటితో ఎండ్ చేస్తాను. Please subscribe.